తీసుకున్న 6,000 వసూలు చేసుకునేందుకు అక్రమ సంబంధం ఉన్న వ్యక్తితో బదులు తీసుకున్న మహిళను దారుణంగా హత్య చేసిన వ్యక్తులను వికారాబాద్ జిల్లా పెద్దేముల్ పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి తెలిపారు. శనివారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ నారాయణరెడ్డికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల 1వ తేదీన వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల కేంద్రానికి సమీపంలో గల కోట్పల్లి నాలాలో చంపి పడేసిన గుర్తు తెలియని మహిళ శవం లభ్యం కావడంతో దానిపై గ్రామ సెక్రటరీ ఇచ్చిన సమాచారంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ శవం గుర్తుపట్టని విధంగా కాల్చిన గాయాలు ఉండటంతో ఆ మృతదేహంపై చేతిపై యశోద అనే పచ్చబొట్టు ఉంది. దీని ద్వారా సోషల్ మీడియా మాధ్యమం ద్వారా మహిళలను గుర్తుపట్టవలసిందిగా పెద్దేముల్ పోలీసులు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం చేశారు. దీని ద్వారా బొమ్రస్పేట్ మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన యశోద కుమారుడు అశోక్ గుర్తుపట్టి పోలీసులకు సమాచారం అందించారు. అశోక్ ఫిర్యాదులో భాగంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు అశోక్ చెప్పిన వివరాల ప్రకారం అనుమానితుడుగా ఉన్న A1 Gopal, A2 అనితను విచారించగా అనిత దగ్గర యశోద చేతి బదులు 6,000 తీసుకుని ఇవ్వడం లేదని, 6,000 రూపాయలను వసూలు చేసి ఇవ్వాలని గోపాల్కు అనిత ఒత్తిడి చేయడంతో గోపాల్ యశోదను పరిగి పట్టణానికి పిలిచి అక్కడ డబ్బుల విషయం అడిగి ఆ తర్వాత అనితని బైక్ పై ఎక్కించుకుని పెద్దేముల్ మండలం శివారులో మద్యం సేవించి నిర్మానుష్య ప్రదేశంలో జీవన్ గోపాల్ గేట్ అనిత చీర సహాయంతో యశోద గొంతును బిగించి ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఎవరికీ గుర్తు రాకుండా ఉండేందుకు పెట్రోల్ తీసుకుని వచ్చి గోపాల్ ఆమె ముఖంపై పోసి కాల్చాడు. యశోద దగ్గర ఉన్న బంగారం, నల్లపూసలు, ముక్కు పుడకలు, రెండు వెండి కడియాలను తీసుకుని పరారయ్యారు. వీటిని అమ్ముకునే క్రమంలో పోలీసులు కాపు కాసి పట్టుకోవడం జరిగిందని తెలిపారు. నేడు వారిని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ కేసులో ఇంత త్వరగా విచారణ చేసిన rural CI Nagesh, Peddemul SI Sridhar Reddy, Yalal SI Giri, కానిస్టేబుల్ను జిల్లా ఎస్పీ అభినందించారు.
న్యాయం జరగలేదని బాధితులు చెప్తున్నారు సార్. మరి ఏం సార్?
మీరే చెప్తారు సివిల్ మ్యాటర్ అని చెప్పి.
సార్, సివిల్ మ్యాటర్లు అంటే ఇప్పుడు ఈ వస్తువు ఉంది సార్, ఈ వస్తువు నాది ఉంది, దీనికి డూప్లికేట్గా వేరే ఇతను కాగితం తీసుకొస్తే ఇది అతను అవుతుందా సార్?
లేదు కదా, ఇప్పుడు దాంతో అటువంటిది ఏదన్నా వాళ్ళు డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తే అది ఫోర్జరీ కేసు అవుతుంది.
మరి సంఘ విద్రోహ సార్, యూనియన్ బ్యాంక్ వెనకాల.
పర్టికులర్ కేసు ఏదో చెప్పండి. ఓకే అండి, thank you.
Union bank వెనకాల వెంకట్రామరెడ్డి మధ్యలో సార్. తను ల్యాండ్ కబ్జా చేస్తున్నారు పట్టపగలు.
అంటే మీరు ఆ డాక్యుమెంట్స్ నాకు తెచ్చింది మాకు.
మీరు కంప్లైంట్ అండ్ మనీ కూడా ఇంట్లో పెట్టుకుంటున్నారు, కానీ ఒక చిన్న కెమెరా కూడా అంత మీరు సొమ్ము లోపల పెట్టుకున్నప్పుడు, వెల్త్ లోపల పెట్టుకున్నప్పుడు దయచేసి కెమెరాస్ కూడా ఇప్పుడు మనకి చాలా చీప్గా మార్కెట్లో ఈవెన్ 10, 15, 10, 12 థౌసండ్ కూడా నాలుగైదు కెమెరాలు వస్తాయి. సో కాబట్టి అందరూ కూడా దయచేసి కెమెరాలు పెట్టుకున్నట్టయితే మనకు ఈజీగా దాంట్లో క్యాప్చర్ అయినప్పుడు యూజువల్గా దొంగలంతా కూడా రిపీట్ అఫెండర్సే ఉంటారు. ఆల్మోస్ట్ రిపీటెడ్గా చేసే కొత్త దొంగతనాలు డేటా మనకు ఇండియా వైడ్ మనం చూస్తే CCTNS లో డేటా అందరికి అన్ని స్టేషన్స్లో ఉంది కాబట్టి.